Hello everyone, welcome to Yadav Food Factory. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో తీసుకొచ్చాను. అదే వచ్చేసి Ganga Vavili tomato curry అన్నమాట. సో చాలామందికి ఇది ఏంటి అంటే ఎక్కువ మంది తీసుకోరు, ఎక్కువ మంది ఈ కర్రీ అనేది చేసుకోరు. కాకపోతే ఈ కర్రీ చాలా అంటే చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తొందరగా కర్రీ కూడా అయిపోతుంది అన్నమాట. సో వేరే ఆకుకూరలతో పోలిస్తే ఇందులో అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్స్ కానీ అవన్నీ కూడా. సో ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంతకీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో దీనికోసం నేను కడాయి తీసుకుంటున్నాను. కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. సో తాలింపు గింజలు అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆనియన్స్ వేసుకోవాలి. అయితే నేను ఆనియన్స్ అనేవి ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ వేసానండి. మనకి కర్రీ ఎక్కువ అవ్వడానికి, ఆకుకూర అనేది కర్రీ తక్కువ అవుతుంది కాబట్టి కొద్దిగా టమాటోస్ కానీ ఇలా ఆనియన్స్ కానీ ఎక్కువ వేసి మనం కర్రీ ఎక్కువ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఏం చేయాలంటే ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అండి, ఇవి కట్ చేసుకున్న 3 టమాటోలు మీడియం సైజ్వి కూడా వేస్తున్నాను. మనకి కర్రీ ఎక్కువ అవ్వడానికి మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes cook చేసుకోవాలండి. సో టమాటోలు అనేవి కంప్లీట్గా మెత్తగా సాఫ్ట్గా అవ్వాలి. సో ఎందుకు అని అంటే మనకు ఆకుకూర వేసిన తర్వాత టమాటో అనేది ఉడకదు. సో కాబట్టి టమాటో కంప్లీట్గా కుక్ అయింది అని అనిపించిన తర్వాతే, ముక్కలు అనేవి మెత్తగా అయ్యాయి అనిపించిన తర్వాతే మీరు ఈ గంగవావిలి కూర ఏదైతే ఉంటుందో దీన్ని ఒక 2 నుంచి 3 సార్లు వాటర్లో వాష్ చేసేసుకొని, సో వాటర్ లేకుండా ఈ ఆకుకూర అనేది ఇందులో వేసేసుకొని మొత్తం కింది నుంచి మీదికి కలిపేసుకోవాలన్నమాట. ఈ టమాటో అండ్ గంగవావిలి కూర రెండు కూడా ఈక్వల్గా మిక్స్ అయ్యేలాగా. సో ఇవి ఇప్పుడు మిక్స్ అయిపోతాయి కదా. మిక్స్ అయిన తర్వాత ఏం చేయాలి అని అంటే, సో మీరు కావాలి అంటే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడైతే ఫస్ట్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 5 to 7 minutes cook చేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఒక 5 to 7 minutes తర్వాత మనకు ఆల్మోస్ట్ ఈ టమాటో అండ్ గంగవావిలి కూర దగ్గరికి అయిపోతాయి అన్నమాట. సో కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది, ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది ఆల్మోస్ట్, అంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది అని అర్థం అన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మొత్తం కంప్లీట్గా ఒకసారి కలిపేసుకోవాలండి. సో ఆకుకూర అనేది కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపడంత సాల్ట్, అయితే చాలామంది సరిపడంత సరిపడంత అని ఎందుకు అంటున్నారంటే, ఇప్పుడు మేము తినేంత సాల్ట్ వేరే వాళ్ళు తినలేరు, కారం మేము తినేంత వాళ్ళు తినలేరు, వాళ్ళు తినేంత మేము తినలేము. కాబట్టి ఒకసారి మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నారనుకోండి, ప్రతి కర్రీలో ఆల్మోస్ట్ అదే రేంజ్లో వేసేసుకుంటే సెట్ అవుతుంది. సో నేను స్పెషల్గా ఎప్పుడు కూడా ఉప్పు కారం ఇవి క్వాంటిటీస్ చెప్పను అన్నమాట, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి అన్న ఉద్దేశంతో. సో ఇప్పుడు ఉప్పు కారం ధనియాల పొడి వేసేసి ఈ కర్రీని మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేయాలండి, అంతే. సో ఇలాగా మనకి కర్రీ అనేది ఆయిల్ పైకి తేలిపోయి రెడీ అయిపోతుంది అన్నమాట. సో ఇది చపాతీలో, రోటీలో, వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కర్రీ చాలా హెల్తీ కూడా అన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా స్పెషల్ స్పెషల్ రెసిపీస్ అనేవి రాబోతున్నాయి. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.